Hi, hello, నమస్తే, welcome to Maguva Channel. Cinema రంగంలో ప్రస్తుతం బయోపిక్స్ల ట్రెండ్ నడుస్తుంది. చరిత్రలో సుస్థిర స్థానాన్ని సంపాదించుకున్న మహనీయుల కథను వెండితెరపైకి తీసుకురావడానికి దర్శక నిర్మాతలు ఆసక్తి చూపిస్తున్నారు. ఇప్పుడు భారతదేశంలో కర్ణాటక సంగీతానికి రాణిగా కొలిచిన భారతరత్న పురస్కారాన్ని అందుకున్న మొట్టమొదటి సంగీత కళాకారిణి అయిన ms subbalaxmi జీవితాన్ని తెరకెక్కించేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈ ప్రతిష్టాత్మక బయోపిక్ ప్రాజెక్ట్ గురించి ప్రేక్షకుల్లో ఇప్పటికే భారీ అంచనాలు నెలకొన్నాయి. ఈ సినిమాను ప్రముఖ నిర్మాణ సంస్థ గీతా ఆర్ట్స్ రూపొందిస్తున్నట్లు సమాచారం. అలాగే తెలుగులో జెర్సీ, కింగ్డమ్ వంటి విభిన్న చిత్రాలను తెరకెక్కించిన గౌతమ్ తిన్ననూరి ఈ చిత్రానికి దర్శకత్వం వహించనున్నట్లు తెలుస్తుంది. అయితే సుబ్బలక్ష్మి వంటి మహానటి పాత్రలో నటించబోయే నటి ఎవరు అనే విషయం సర్వత్రా ఆసక్తి రేపుతుంది. ఈ గొప్ప అవకాశం దక్కించుకున్న ఆ నటి ఎవరో ఈ వీడియోలో తెలుసుకుందాం. సహజమైన నటన, అద్భుతమైన హావభావాలతో దక్షిణాన తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న హీరోయిన్ సాయిపల్లవి. ms subbalaxmi పాత్రను పోషించబోయే ఆ నేచురల్ బ్యూటీ మరెవరో కాదు, సాయిపల్లవి. తన అద్భుతమైన హావభావాలు, పాత్రలో ఒదిగిపోయే నైపుణ్యంతో సినీ పరిశ్రమలో ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్న సాయిపల్లవి ఈ చారిత్రక పాత్రకు ఎంపిక కావడం విశేషం. ms subbalaxmi తన 10వ ఏటనే HMV సంస్థ కోసం పాటలు పాడి రికార్డులు సృష్టించారు. ఆ తర్వాత సేవా సదన్, అత్యంత ప్రజాదరణ పొందిన మీరా వంటి 4 చిత్రాల్లో నటించి కర్ణాటక సంగీతంలో శిఖరానికి చేరుకున్నారు. ms subbalaxmi సాధించిన ఆ సాధన విజయాలను 1998లో ఆమెకు లభించిన భారతరత్న గౌరవాన్ని ఈ బయోపిక్లో చూడబోతున్నాం. సాయిపల్లవి ప్రస్తుతం రామాయణం సినిమాలో సీత పాత్ర పోషిస్తూ బిజీగా ఉన్నారు. ఇలాంటి చారిత్రక సున్నితమైన పాత్రను పోషించడానికి ఆమె సిద్ధమవడం ఆమె కెరియర్లో ఒక మైలురాయిగా నిలవనుంది. త్వరలోనే ఈ ప్రాజెక్టుకు సంబంధించిన అధికారిక ప్రకటన వెలువడే అవకాశం ఉంది.